ప్రేమ పూర్ణుడు సహనశీలుడైన యేసుప్రభు నామంలో మరి స్తోత్రాలు చెల్లిస్తూ స్తుతిస్తూ మరి కొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షలు మీకు అందరికీ తెలుపుతూ మరి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ సత్యాలు, జీవిత సత్యాలు తెలుసుకుంటూ మరి కొత్త సంవత్సరంలో మన దిద్దుబాటు చేసుకోవాల్సిన విషయాలు, సరిచేసుకున్న విషయాల యొక్క హెచ్చరికలు మనం కొన్ని తెలుసుకుందాం. గొప్ప ప్రార్థనలు చేయకుండా నువ్వు దేవుని కోసం గొప్ప పని చేయలేవు. ఎందుకంటే ఈ గొప్ప ప్రార్థనలే గొప్ప ఆత్మీయ ఉజ్జీ ఉజ్జీవానికి దారితీస్తుంది. అయితే పరీక్షలు లేని చదువుకు విలువ లేనట్టే శ్రమ లేని క్రైస్తవ జీవితానికి ఘనత లేదు. తర్వాత మన సువార్తలు నాలుగు ఉన్నాయి కదా, మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఐదో సువార్త క్రైస్తవుడట. అది మొదటి నాలుగు చదవరు కానీ ఐదవ దాన్ని చదువుతారట ఆ సువార్తను. అంటే మనల్ని చదువుతారు, మన జీవితాన్ని. పగిలిన పాత్రను బాగు చేయడానికి చాలా మంది ఉండొచ్చు, కానీ పగిలిన జీవితాలను బాగు చేయవాడు మన ప్రభువే. సహనం అనేది వేచి ఉండే సామర్థ్యం కాదు, వేచి ఉన్నప్పుడు మంచి వైఖరిని కలిగి ఉండటం జాయిస్ మేయర్ అన్నారు. మన జీవిత వైఖరిని మార్చుకుంటే నీ జీవితం మారుస్తుందని మరి నిక్ చెప్పాడండి, చేతులు కాళ్ళు లేనోడు. అయితే మన భావాల మాటల వరకే పరిమితం కాకూడదు, వాటిని ఆచరణలో పెడితేనే ఫలితాలు సిద్ధిస్తాయి నైటింగేల్ చెప్పింది. అయితే నువ్వు వంకరగా జీవిస్తే సరిగ్గా మరణించలేవు. ఒకడు పరలోక ద్వారపు గడియపై చేయి పెట్టి నర నరకం కూడా జారిపోగలడు. పొరపాటు బైబిల్లో కాదు, నీ మన బ్రతుకులోనే ఉందన్నాడు. మరి ఆ ప్రతి క్రైస్తవుకి ఉండవలసిన లక్షణాలు ఒకప్పుడు చెప్పాను, మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తాను. కొత్త వాళ్ళు చాలా మంది చేరారు కాబట్టి. కనిపెట్టు, కలవరపడకు, ప్రార్థించు, పట్టు విడవకు, నిరీక్షించు, నిరుత్సాహపడకు, ఎదురుచూడు, ఎదిరించకు, అర్థం చేసుకో, అపార్థం చేసుకోకు, విధేయత చూపు, విసుగు చెందకు, ధైర్యంగా ఉండు, దిగులు పడకు, ప్రేమించు గాని పాపం చేయకు, ఆలోచించు గాని ఆవేశపడకు, అందుబాటులో ఉండు గాని అపకారం చేయకు, భయభక్తులు కలిగి ఉండు, భయపడకు, సువార్త చాటు, సిగ్గుపడకు, నిజాయితీతో ఉండు, నటించకు, జాగ్రత్తగా ఉండు, జాగు చేయకు, సహించు, సనగకు, ఆదరించు, అవమానించకు, తగ్గించుకో, తిరస్కరించకు, నిమ్మళపరచు, నిదానించకు, నిందించకు, నిబ్బరంగా ఉండు, నీరసించకు, సొమ్మసిల్లకు, సామర్థ్యత చూపు. ప్రభు మనకేం చెప్పాడు? చెడుతనం మానుకోమన్నాడు, మంచితనం అలవరుచుకోమన్నాడు, పాపం నుండి పారిపోమన్నాడు, పరిశుద్ధత కాపాడుకుంటూ శత్రువులతో సమాధానపడమన్నాడు. మరి పరిశుద్ధాత్మ చేసే పనేంట? మారుమనసు కలిగించటం, అంతరంగంలో నివసించటం, బయటికి ప్రవహించటం, ఈ మూడు అనుభవాలు చేస్తుంది. మరి నోవాహు తాగుబోతే, అబ్రహాం వృద్ధుడే, షారా అసహనం గలదే, యాకోబు మోసగాడే, మోషే నత్తివాడే, మిరియాం మాటకారి, తర్వాత మరి ఎలీషా ఏలియా ఏమో నిరాశపరుడు, గిద్యోను పిరికోడు, దావీదేమో అక్రమ సంబంధం గలవాడు, యోనా పారిపోయినోడు, మార్తా తొందరగలది, పేతురేమో దుడుకు దురుసు స్వభావం గలవాడు, తోమా అనుమానస్తుడు, పౌలు హంతకుడు, మరి జక్కయ్య పొట్టివాడు, లాజరు మరణించిన రోగి. ఇలా అందరికీ ఎన్నో రకాల బలహీనతలు ఉన్నప్పటికీ అందరే దేవుడు ప్రేమించాడు, వాడుకున్నాడు. కాబట్టి మనలో కూడా అర్హత గలవారినే పిలవలేదు, మనలాంటి వారిని కూడా అందుబాటులో ఉండి సమర్పణ జీవితం ఉంటే మనల్ని కూడా ఈ కొత్త సంవత్సరంలో వాడుకోగలడని నిరుత్సాహపడక ధైర్యంగా ఉందాం. అందుకనే నోవాహులా కాపాడు, అబ్రహాంలా ఎన్నుకో, యోబులా ఆశీర్వదించు, దావీదులా ఆపదలో కాపాడు అడుగుతున్నామా? అలాగైతే నోవాహుగా నీతిమంతులాగా బతుకుతున్నామా? అబ్రహాంలాగా విశ్వాసం ఉన్న ఉన్నదా? యోబులా కష్టాలు విడవకుండా కష్ట దేవుణ్ణి విడవకుండా సేవిస్తున్నామా? అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. నూతన సంవత్సరాలు అడుగుపెట్టే ముందు చేయాల్సిన ఇదే విషయాలు మళ్ళీ చెప్తాను. ఒక సిద్ధపాటుతో నూతన సంవత్సరంలో ప్రవేశించాలి. భావోద్రేకాలకు గురి చేసే గాయాల నుండి బయటికి రావాలి. గతాన్ని మర్చిపోదాం, భవిష్యత్తుపై దృష్టి పెడదాం. గతంలో చేసిన తప్పిదాలకు మరలా జ్ఞాపకం చేసుకోకూడదు. కృతజ్ఞతా స్తోత్రాలతో నూతన సంవత్సరంలో ప్రవేశిద్దాం. మన ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉండేలా చూసుకుందాం. పరిశుద్ధాత్మకు లోబడి జీవిద్దాం. ఈ రకంగా మనం కొత్త సంవత్సరం జీవించడానికి ఇష్టపడదాం. అయితే కొత్త సంవత్సరం చేయటకు నాలుగు పనులు సిద్ధంగా ఉన్నాయి మనకి. మనం ఏమేమి సిద్ధపరచుకోవాలో మనం ఆలోచించుకుని మరి అవి పాటించడానికి ప్రయత్నిద్దాం. ఆశావాదంగా ఉండాలి. ఇతరులు మన మా దేవుని మహిమ మర్చే రీతిగా మరి జీవించాలి. ఒక తండ్రి కొడుకులు పొలం దగ్గరికి చేపలు పడతా ఉండే దగ్గర కప్పలు ఉన్నాయట, మూడు కప్పలు. ఆ నా నాన్న ఎన్ని కప్పలు ఉన్నాయంటే మూడు. ఒకటే దూకటానికి సిద్ధంగా ఉందంట. అది అది అయితే ఎన్ని కప్పలు ఉంటాయి అంటే వాళ్ళ నాన్న రెండే ఉంటాయి అన్నారంట. కాదు కాదు మూడే అన్నారంట. ఎందుకంటే అది ప్రయత్నిస్తుంది కానీ దూకలేదు కదా. అలాగే కొత్త సంవత్సరంలో ఎన్నో నిర్ణయాలు చేసుకుంటారు కానీ అది పాటించరు కదా అని అన్నాడట. నిజమే, అది మనం ఎన్నో రకాల నిర్ణయాలు చేసుకుంటాం, ఊగు దూగుతున్నాం కానీ దూగేటట్టుగా ఉంటాం కానీ అది పాటించమనిగా ఉంటాం. కాబట్టి అది గమనించుకుందాం. ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మనం మరి ఫిలిప్పీ మూడు పదమూడులో నాలుగు భాగాలు చక్కగా దాగి ఉన్నాయండి. ఎంత చక్కగా పౌలు రాశాడు కదా. నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకున్నాను, రెండు అయితే ఒకటి తలంచుతున్నాను, మూడు వెనుక ఉన్న మర్చిపోతున్నాను, నాలుగు ముందున్న వాటి కోసం వేగిరపడుతున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ధ్యానిద్దాం. యేసు ప్రభువు మరి దేవుని పిలుపునక్కలకు బహుమానం మీద గురి వద్దకే పరిగెత్తాడు పౌలు. పౌలు చెప్పిన మాటలో ఫస్ట్ మాట నాలుగు డీల్తో ఉందండి ఇదంతా. ఒకటి డిస్ డిస్సాటిస్ఫాక్షన్, ఇంకా ఏదో చేయాలి ప్రభు కొరకు, ఇంకా తక్కువే చేశాను అన్నది అసంతృప్తి పౌల్లో ఉండిపోయింది. మరి అసంతృప్తి కలిగి ఉంటే ఉండాలి మనం, ఎందుకంటే ఇంకా ప్రభు కొరకు ఏదో చేయాలని తపనతో ఉండాలన్నమాట. అది ఫస్ట్ పాయింట్, డిస్సాటిస్ఫాక్షన్. అది ఎందుకంటే ఇదివరకే పట్టుకున్నాను, తలస్తున్నాను తప్ప ఇంకా పట్టుకోలేదు అన్నట్టుగా చెప్పాడు. అయితే మనం తృప్తిగా జీవించడానికి, తృప్తిగా ఇంతవరకు చేసేసానులే తృప్తి పడిపోయి ఆగకూడదు. తపనతో అది పూర్తి చేయడానికి, ఇంకా చేయడానికి మనం తపన పడాలి అని ఫస్ట్ పాయింట్ మనం చెప్తుంది. మరి ఆకలి దప్పులు కలిగి ఉండాలి, అన్క్వెంచబుల్ థర్స్ట్, తపన కలిగి ఉండాలి, దాహం తృష్ణ కలిగి ఉండాలి దేవుని పని చేయడానికి. మోషే కూడా సన్నిధి చూడడంతో తప్పించాడు. యాకోబు కూడా పెనుగులాడి పెనుగులాడి రాత్రంతా పొందుకున్నాడు, ప్యాషన్ కలిగి ఉన్నాడు, అధిక మహిమను పొందాలని. మరి ఏలి మరి ఈకోబోత్ అనే మాట మహిమ తగ్గిపోయింది. అది అలాంటి స్థితి రాకూడదు మనకి, మహిమతో నింపబడి ఉండాలి అది. అందుకనే మనము డిస్సాటిస్ఫాక్షన్ అంటే ఇంకా చేయాలి అనే తపనతోనే సాటిస్ఫై అయిపోయి ఇంత చేసేసాంలే అని తృప్తి పడకూడదు అనేది మొదటి పాయింట్. రెండవది, అటువంటి తపన, అటువంటి డిస్సాటిస్ఫాక్షన్ దేనికి దారితీస్తుంది అంటే డివోషన్కి. అది అది ఎందుకంటే అంత తపనతో మనం ప్రయత్నిస్తేనే అది డివోషన్ అంటే మనము అది ఏకాగ్రతతో అది ఆరాధించే అనుభవం అనమాట. ఒకటి చేస్తున్నాను అంటే మార్కు పది ఇరవై ఒకటిలో ధనవంతుడు యవనస్తుడు అతను వచ్చి నిత్యజీవం వారసు కావడానికి ఏం చేయాలని చెప్తే దేవుడు గమనించి ఆయన హృదయాన్ని చూద్దామని దేవుడు ఏం చెప్తాడు, ధర్మశాస్త్రం చేసినట్టుగా అన్ని చేస్తున్నా, ఇది చేసావా అది చేసావా అంటే ఆ లిస్టులో అన్ని కూడా పదాజ్ఞల్లో ఉండే నా పది ఫస్ట్ నాలుగునేమో దేవుని గురించి, మిగిలిన అన్ని ఇతరుల గురించి కదా. అయితే అన్ని సన్మానం చేస్తున్నాను, అబద్ధం ఆడట్లేదు, బాల్యం నుండి చేస్తున్నానని చెప్తూ అంటే అప్పుడు గ్రహించుకున్నాడు దేవునికి కోరుకున్నట్టుగా లేడని. అయితే ఒకటి ఒక్కటి కొదువుగా ఉందన్నాడు. అదేంటంటే ఆస్తమి పేదలకు ఇమ్మంటే వాడు చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు. అయితే ఒకటి పది నుంచి పది నాలుగు ఆజ్ఞలు అది చేయడం చాలా కష్టం. చివరి వాళ్ళు ఎన్నో సన్మానాలు చేయొచ్చు, హిందువులు కూడా చేస్తున్నారు, మరి ఎంతో మంది బట్టలు ఇస్తున్నారు, భోజనాలు పెడుతున్నారు, ఎంత సందర్పణలు చేస్తున్నారు, ఎంత చేస్తున్నాం అనుకుంటున్నాం. కానీ అసలు అసలైన హృదయ మార్పు ప్రభు ఏం కోరుకున్నాడో అది చేయాలి, అది మనం గమనించుకోవాలి. రెండవదిగా మరియా మార్త ఇంటికి వెళ్ళాడు. అక్కడ మార్త అరేంజ్మెంట్స్తో బిజీ అయిపోయింది, అది ఫోకస్ చేసింది. మనం కూడా పండగల్లో కానీ ఫంక్షన్స్లో కానీ మన ఇంట్లో వేడుకల్లో కానీ దానికి ఎక్కువ ప్రయాసిస్తాం, కానీ వాక్యానికి ఎక్కువ ప్రయాస ఇవ్వం. అది మాత్రం గమనించుకోవాలి. నిజంగా పెద్ద పెద్ద వేడుకల్లో కూడా వాక్యానికి కొంచెం టైం ఇచ్చి మిగిలిన ఎంటర్టైన్మెంట్స్కి ఎక్కువ టైం ఇస్తున్నామా, అది గమనించుకుందాం. అయితే ఒకటి కొదువుగా ఉంది, అది క్రీస్తు మనకు కావాలి. మొదటిగా అది డిస్సా డిస్సాటిస్ఫాక్షన్, అది డివోషన్కి అంటే తపన మన ఆరాధనకి దారితీస్తుంది. అందుకనే దావీదు ఏమ అడిగితే ఏమంటాడు, కీర్తనలు ఇరవై ఏడు నాలుగులో యెహోవా వద్ద ఒక వరం అడిగాను, యెహోవా ప్రసన్నత సూచనకు ఆయన మందిర ఆవరణలో ఉండటానికి వచ్చిన తపన కలిగి ఉన్నాడు. ఆయన ఎంత చక్కని తపన ఉందండి దావీదుకి. అయితే మన ఆత్మీయ బలాన్ని వర్ధన చేసుకుంటుంది ఆ తపన. లోతైన ఆత్మీయ శక్తి పొందితే ఆ తపన కావాలి, అది పొందుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ రెండు పాయింట్లు చూసుకుందాం. ఫస్ట్ దేమో డిస్సాటిస్ఫాక్షన్, అది డివోషన్కి ఆరాధనకి దారి, తపన ఆరాధనకు దారి చేస్తుంది. డి డితో వచ్చింది డిస్సాటిస్ఫా డిస్సాటిస్ఫాక్షన్, డివోషన్. మూడవది డైరెక్షన్. ఈ రెండు మనని ఓ చక్కని మార్గంలో నడిపిస్తుంది. వెనుక ఉన్న లక్ష్య పెట్టక ముందు వాటిని చూస్తూ వెనుకవన్నీ చూసుకోకుండా మనం కష్ట నష్టాలు దాటొచ్చాం, వాటిని మనం రూఢవకూడదు, వాటి మీద ధ్యానం ధ్యానం ఉంచకూడదు. గత వైభవాలు మన వైఫల్యాలు అంటే అపజయాలు అవన్నిటి లక్ష్య పెట్టక ఆశీర్వాదాల వైపు అవన్నీ ఆలోచించుకొచ్చుకుంటే మనకు పొందబోయే ఆశీర్వాదాలకి ఆటంకం అయిపోతాం. అందుకని గిల్ట్ ఫీలింగ్ మనకు ఉండకూడదు.
ప్రభు క్షమించాడనే క్లీన్ హార్ట్ తో మనం ధైర్యంగా ఆశీర్వాదాల కోసం వెతుకుదాం. అయితే యెషయా నలభై మూడు పద్దెనిమిది పంతొమ్మిదిలో మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకునద్దు, పాపాలు మర్చిపోవాలి, గత ఫెయిల్యూర్స్ తలంచుకోకూడదు. మరి అబ్రహాం లింకన్ అట పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అబ్రహాము మరి చాలా వ్యాపారాలు ఫెయిల్ అయ్యాడట, ప్రేమించిన అమ్మాయి వదులుకుందట, ఎన్ని సార్లు పోటీ చేశాడట. చివరికి పంతొమ్మిది వందల అరవైలో ప్రెసిడెంట్షిప్ అంటే ఫెయిల్యూర్స్ ఫోకస్ చేయకుండా అది తప్పించి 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 ఎన్ని సంవత్సరాలు ప్రయత్నించి అరవైలో చివరికి ప్రెసిడెంట్ అయ్యాడు, చక్కటి పేరు కూడా పొందుకున్నాడు. అందుకని ఫెయిల్యూర్స్ మనం లక్ష్య పెట్టక విజయాల వైపు చూద్దాం. నీతిమంతుడు డెబ్బై ఏడు సార్లు పడిపోయి తిరిగి లేస్తాడు. గతంలో చేదు అనుభవాలన్నీ మర్చిపోదాం. యోసేపు పాపం ఎంత చక్కగా ఆ మర్చిపోయాడండి. బానిసగా అమ్మబడ్డాడు, పొతిఫర్ దగ్గర అవమానించబడ్డాడు, జైలు పాలయ్యాడు. అన్నలు కూడా వచ్చినా పగ తీర్చుకోకుండా ప్రేమించాడు. అయిపోయింది అయిపోయింది, ఏం పట్టించుకోదయ్యా అని చెప్పి వాళ్ళకి చెప్పి ధైర్యపరిచి ఓదార్చాడు. మరి నెగిటివ్ ఫీలింగ్స్ ఎవరి మీద ఉంటే గతం వెనక్కి మనం నడుస్తున్నట్టు, ముందుకుగా నడవట్లే, వెనక్కి నడుస్తున్నట్లు లెక్క. ఐగుప్తులో కూడా మరి కీరకాయలు, ఉల్లిపాయలు, మరి పూరేళ్ళు అన్నీ జ్ఞాపకం చేసుకున్నారు. వాళ్ళకి అది సణుగుడు ఉంది ఉండి వాళ్ళు నష్టపడ్డారు. అటువంటి అనుభవాలు మనకు రాకూడదు. నాలుగోదిగా డిటర్మినేషన్, సిద్ధపాటు అయిపోయిన తర్వాత అన్నీ అయిపోయాక మరి డిస్సాటిస్ఫాక్షను తర్వాత డివోషన్ తర్వాత డైరెక్షన్ మనం సరిగ్గా చూసుకోవాలి. నాలుగవది డిటర్మినేషన్. నాలుగు డీలండి. డిటర్మినేషన్లో నిర్ణయాలు, ముందున్న వాటికి వేగిరపడుతూ దేవుడు మనకు శ్రేష్టమైన అనుభవాలు ఇస్తాడని. మన మౌంట్ ఎకర ఎవరెస్ట్ ఎక్కేవాడు ఎక్కువ బరువుతో మోయడు, తక్కువ బరువు తీసుకుని వెళ్తాడు. మనంత ఆ భారాలన్నీ పాప భారాలు విడిచిపెట్టి మరి దేవుని వైపు చూస్తూ మనం సాగిపోవడం మనకు చాలా చాలా అవసరం. మన చూపు ముందే ఉండాలి. సైతాను గతాన్ని జ్ఞాపకం చేసి నిరుత్సాహపరుస్తుంది. ద్వితీయోపదేశకాండ రెండులో మరి చక్కటి మాటలు ఉన్నాయి. మీరు ఈ పర్వ చుట్టూ పర్వతం తిరిగింది చాలు, ముందుకు సాగండి, శ్రేష్టమైనది మీకు ఇస్తానని చెప్పాడు. అక్కడ మనకు కూడా ఇస్తాడు. మనం పిలిచిన దేవుడు సంకల్పంపై గురిపై పెట్టుకుని ముందుకు చూసుకోవాలి. దేవుడు చెప్పింది చేయాలి, ఆయన నడిపించే చోటుకే వెళ్ళాలి. కాబట్టి డిటర్మినేషన్ చూసుకోవాలి, డిస్సాటిస్ఫాక్షన్ మరి ముందుగా డిస్ డిస్సాటిస్ఫాక్షన్ తపనతో మనం ఉండాలి. డివోట్ డివోషన్ అంటే ఆశీర్వాదకరంగా మనం ఆరాధించే వాళ్ళంగా ఉండాలి. మంచి డైరెక్షన్లో గురి చూసుకుపోవాలి, ఒక నిర్ణయాలకు రావాలి డిటర్మినేషన్తో. కాబట్టి డిస్సాటిస్ఫాక్షన్, డివోషన్, డైరెక్షన్, డిటర్మినేషన్, ఈ నాలుగు మన జీవితాల్లో కొత్త సంవత్సరంలో ఉంచుకోవాలి. అయితే మన జీవితంలో మనకి అవకాశాలన్నీ నూతన సంవత్సరంలో దేవుడు ఎంతో వరంగా ఇస్తున్నాడు. మరి శ్రమలు శోధనలు తప్పు. ఈ ప్రయాణంలో మనకి అవిశ్వాసం రావచ్చు. మన దేవుడు మనకి ఆ దారి చూపించే దేవుడు. మరి ఒక ఆయన కంట ప్రయాణం చేస్తా ఉంటే చాలా దాహం వేసిందంట. ఎక్కడ నీళ్లు కనబడేదంట. తీరా తీరా వెళ్తే ఒక చిన్న గుడిసె కనబడిందంట. అది ఆ గుడిసె ముందు ఆ బోరింగ్ పంపు ఉందంట. అది కొట్టాలి కదా, ఆ నీళ్ళు కొట్టాలంటే అక్కడ కొట్టి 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 అలసిపోయాడంట, నీళ్ళే రాలేదంట. అక్కడ ఒక చిన్న కాగితం రాసి ఉందంట. అక్కడ చిన్న బాటిల్లో నీళ్లు ఉన్నాయంట. ఆ ఆ బట్టల నీళ్లు ఆ బోరింగ్ పంపులో పోసి కొడితే నీళ్లు వస్తాయి అని చెప్పి రాస్తుందంట. అబ్బాబా అని అనుమానం వచ్చిందంట. ఒకవేళ రాకపోతే ఎట్లా, ఆ ఉన్న నీళ్ళతో పోగొట్టుకోకుండా ఈ నీళ్లు సీసా తీసుకుపోయి తాగేసుకు వెళ్ళిపోతే అనుకున్నాడట. తర్వాత మళ్ళీ ఆలోచించి సరేలే అని శోధన చేయించి ఆ నీళ్లు పోసి కొడితే అబ్బా ఎంత చక్కటి నీళ్లు దారి వచ్చేటప్పటికి చక్కగా తాగేసేసి ఉన్నారట. అయిపోయిన తర్వాత వాళ్ళు దాంట్లో కూడా ఒక మాట రాశారట, నువ్వు తాగేశాక మళ్ళీ సీసా నింపి అక్కడే పెట్టు అని. అదే సరేనని అదంతా నింపి పెడతంటే దాని కింద ఒక చిన్న కాగితం ఉందంట. అదేంటంటే ఎటెలా తెలియపోయేటప్పటికి ఏ దారిలో వెళ్ళాలో అన్నీ చక్కగా మరి డైరెక్షన్స్ కూడా అన్నీ చూపించారట. చూసారా, మనకి అసహాయ స్థితిలో ఉన్నప్పుడు ఇది ఎంత చక్కటి పాట నేర్పిస్తుందో. క్రీస్తు ఎడారిలో మన శరీరాలు నింపగలడు, మరి చక్కటి డైరెక్షన్స్ ఇవ్వగలడు. స్వార్థం లేకుండా మనం మంచి మనసుతో అది మన డైరెక్షన్స్ ఇవన్నీ ఎక్కడున్నాయి డైరెక్షన్స్ మన పరిశుద్ధ గ్రంథంలో మనకున్నాయి. ఏం చేయాలి, ఎలా నడవాలి, ఏ దారిలో వెళ్ళాలి అని మనకి చక్కగా దీవెనలు మోషే ఇచ్చాడు. చక్కటి వాక్యం కూడా ఉందండి, సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై ఇరవై రెండులో చక్కని దీవెన దీవెనలు ఇప్పుడు నా పాస్టర్ గారు ఇచ్చేటప్పుడు కూడా దీవెన ఇస్తాడు. అది నీ ఆయన నీ ముఖ ఆయన ప్రభా నీ ముఖ కాంతితో ప్రకాశింపచెయ్యి, నిన్ను దీవించుగాక, నిన్ను కాపాడుగాక, కృపతో నీకు సమాధానం లభించుగాక. ఎంత మంచి దీవెనలండి మనకి, మనం వేగిరపడాలి. ఇంకొక భక్తుడు ఏమంటాడంటే దేవుని కొరకు సిద్ధపడాలి. న్యూ ఇయర్లో ఎజ్రా పది పదకొండులో దేవుని చిత్తానుసారంగా నడుచుటకు సిద్ధపడాలి, ఆయన సన్నిధిలో కనబడటానికి సిద్ధపడాలి. ఆమోసు నాలుగు పన్నెండు, ఆమోసు నాలుగు పన్నెండు. తర్వాత తిమోతి రెండో తిమోతి మూడు పదహారులో ప్రతి మంచి పనికి సిద్ధపడాలి. నాలుగవదిగా ఇరవై ఐదు మత్తయి పదిలో రాకడకు ఎత్తబడటానికి సిద్ధపడాలి. నాలుగు విషయాలండి మళ్ళీ చెప్పుకుందాం. చిత్తం నెరవేర్చడానికి సిద్ధ చిత్తం నెరవేర్చడానికి ఆశపడాలి, ఆయన సన్నిధి కోరుకోవాలి, మంచి పనులు చేయాలి, రాకడకై సిద్ధపడాలి. అయితే కొత్త సంవత్సరం వచ్చేసాం. పాత సంవత్సరం కొత్త సంవత్సరం జంక్షన్ ఏది? జనవరి ఫస్టే కదా, ఈ రోజే కదా. మరి లూకా పద్నాలుగులో వారి ఏక మనసుతో నెపములు చెప్పారు. ఒకడు పొలం కొన్నాడు, ఒకడు ఒక పెద్ద వేడుక పెట్టి పిలిస్తే పొలం కొనుక్కున్నాడు, ఒకడే ఐదు జతలు ఎడ్లు కొన్నాడు అన్నాడు. అవన్నీ అవసరమా? అవన్నీ సాకులు చెప్తాం తప్ప నిజాలు కావు. ఇంకొకడు మాత్రం పెళ్లి చేసుకున్నాడు అన్నాడు, ఆడు మాత్రం క్షమించండి రాలేకపోతున్నాను ఒక్కసారి చెప్పాడండి. అయితే మనం కూడాను మరి ఒక ఆయన అన్నాడట, మాకు సన్ స్ట్రోక్ వచ్చింది అన్నాడట. సన్ స్ట్రోక్ అంటే ఎండ దెబ్బ తగిలిందేమనుకుంటే అది కాదు, సన్ అంటే ఎస్ఓఎన్, కొడుకు స్ట్రోక్ అంట. కొడుకు విసిగించాడంట, కొడుకు బాధ పెట్టి చూడలేదంట. బాధిత అంటే ఎందుకంటే పిల్లలే విగ్రహాలుగా ప్రేమించి వాళ్ళకి అన్ని ఉన్నది కూడా తీసిపెట్టి ఇస్తే వాళ్ళు ముదిరిపోయి వాళ్ళు నిర్లక్ష్యంగా ఉంటున్నారు, అదే విగ్రహం అయిపోతుంది. కాబట్టి మన దేవుని చిత్తంలో మనకి ఏది విగ్రహాలో మనకు మించి ఎక్కువగా మనం ప్రే ప్రేమించకూడదు, ఎక్కువగా దేన్ని కూడా ఘనత ఇవ్వకూడదని మనం హెచ్చరిస్తున్నాడు. అందుకనే కొలస్సీ మూడు కొలస్సీ మూడు ఒకటి నుంచి పది వరకు పైనున్న వాటి, పైనంటే ఏమున్నాయి, పరలోకంలో ఏమున్నాయి అది ఆలోచించుకోవాలి. పైనున్న వాటిని వెతకాలి. మరి దేవుని కంటే ఎక్కువగా ప్రాముఖ్యత ఏది ఉంచకూడదు. మరి జీవము దేవుని ముందు దాచబడింది, అది ఏ కీడు చే ఎవరు మనకి ఏ కీడు చేయలేదు. కాబట్టి మనకు మనం చక్కని ఆ పరలోకంలో మరి భక్తుల సమూహంలో కలుస్తాం. ఆ నిరీక్షణ కోసం ఆలోచించి పైన వాటినే వెతుక్కుంటూ ఉండాలి. మన భక్తుల జీవితాలు ఎదిరించే వాళ్ళు కొందరు ఉంటారు. ఈ స్థితిలో మనను మరి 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 పౌలు చెప్పినటువంటి పత్రికా పాఠంలో మరి ఎన్ని రకాల మెళకువలు చెప్తాడో కొరింథీ కూడా కొరింథీ వాళ్ళకు కూడా చాలా చాలా విషయాలు చెప్తూ వచ్చాడు. ఒక నూతన స్వభావం ధరించుకోవాలి ధరించుకోవాలి. తద్వారా జన్మ ఉద్యమంగా పరిశుద్ధాత్మ నేర్పిస్తాడు. మనం మన మత ప్రమేయం కాదు, క్రీస్తు శాంతి మన హృదయాలు ఏలాలి. మన పాటలు పాడుకుంటూ, పాత పాత పాటలు కాదు, ఉద్యమంతో పాడుకుంటూ ధైర్యంగా సంవత్సరాలు ఎదుర్కోవాలి. కొరింథీకి ఒక ఉత్తరం రాశాడు, కార్యానుసారమైన మంచి సమయము నాకు సంప్రాప్తమైనది అంటే అది పాస్ట్ టెన్స్. అయితే ఎదిరించే వారు ఉన్నారు, అదేమో ప్రజెంట్ టెన్స్. ఎఫెసులో నేను ఉండాలి అనేది ఫ్యూచర్. ఇది చెప్పాడు పేతురు. ఇది చూడండి ఒకసారి, పాస్ట్ టెన్స్ లోనేమో నాకు ఇది మంచి సమయం సంప్రాప్తమైంది, రెండోదేమో ఎదిరించే వాళ్ళు కూడా ఉన్నారు నాకు. ఈ సంవత్సరం మనకి ఎదిరించే వాళ్ళు కష్టాలు లేకుండా ఉంటాయండి. మూడోదేమో ఎఫెసులో నేను ఉండాలి అంటే ఏం చేయబోతున్నామో అది కూడా పౌలు కూడా ఇక్కడ కొత్త సంవత్సరం కోసమే ఈ మూడు మాటలు చెప్పాడు. మరి ఉత్తమం మనం మన స్థితిలో మన వంతు మనం ఆలోచించుకోవాలి. భవిష్యత్ అజ్ఞానులుగా ఉండకుండా సమయం సద్వినియోగం చేసుకుంటూ ప్రతి సమయంలో కూడా ఏం చేయాలో ఆలోచించుకోవాలి. అపోస్తల కార్యం పంతొమ్మిదిలో పౌలు ఎక్కడ ఏది అవసరమో ఆ కార్యం చేశాడు, ఉపయోగకరంగా చేశాడు అక్కడ. మరి మరి మనం ఏ సమయంలో ఎవరికి ఏం చేయాలో కొత్త సంవత్సరంలో మనం నిర్ణయించుకుని అది చేయువారిగా ఉండటానికి తాపత్రయపడాలి. అయితే కోవిడ్ సమయంలో కుటుంబం ఎంతమంది ఆత్మీయంగా బలపడ్డారండి. అటు ఇటు తిరగకుండా, ఉద్యోగాలు కలగకుండా ఇంట్లో ఉండి కుటుంబంతో సత్సంబంధాలు, భార్య భర్తలతో కూడా నాయన ఇంతకుముందు బిజీ బిజీగా ఉండి వాళ్ళతో మాట్లాడుకోవడానికి కుదరలేదు. నా భార్యతో నేను ఎంతో సన్నిహితంగా గతంలో లేని ఏకత్వంతో నేను ప్రేమతో ఉండగలిగాను. కుటుంబ ప్రార్థన చేసుకోగలిగాము, ఆరాధించుకుందాము, బైబిల్ స్టడీ చేసుకుందాము, ఆన్లైన్లో మీటింగ్స్ చేసుకుందాము. ఎంతో మంది బలపరచబడటం జరిగిందని ఒక భక్తుడు సాక్ష్యం ఇచ్చాడు. నిజమే, మనం కొన్ని పరిస్థితుల్లో మనకి అవకాశాలు కలిగినప్పుడు ప్రభు కొరకు మనం ఆ రకంగా నిలబడటానికి ఇష్టపడాలి. సమయం నిర్లక్ష్యం చేయకుండా ప్రతి విషయంలో ఆత్మీయంగా ఎదగటానికి, కుటుంబంతో సహా ఎదగటానికి మనం ప్రయత్నించడం చాలా అవసరం. మరి వాక్యము ప్రబలమై వ్యాపించిందని చెప్పాడు. సువార్త వ్యాపించాలి. మనం వ్యాపించడానికి మన కృషి మనం చేయాలి. వాక్యము క్రమంగా ఉండాలి, అది ప్రకటించాలి, దాన్ని స్థిరపరచాలి. ఎన్నో ఎదిరింపులు ఉంటాయి. పౌలుకు కూడా చాలా ఎదిరింపులు వచ్చాయి. ఎఫెసులో పోరాటాలు, మృగాలతో అనుభవం ఉందని చెప్పాడు. మారుమనసు లేని వారు ఎంతో తిరుగులాడే వాళ్ళుగా ఉంటారు, పిల్లలే ఎదిరించే వాళ్ళుగా ఉంటారు. అన్ని విషయాల్లో మనం ప్రార్థనాపూర్వకంగా వారందరినీ టేమ్ చేయాలి, వాళ్ళని సాధువులుగా చేయడానికి ఇష్టపడాలి. మరి ఆత్మల పంటను చూసే నిరీక్షణ గొప్ప ద్వారం మనం ఉంది అని చెప్తున్నాడు కొరింథీ పదహారు తొమ్మిదిలో. మనకు ఎన్నో రకాలుగా అవకాశాలు, ద్వారాలు మనకున్నాయి, మన కొరకు దేవుడు తెరిచి ఉంచాడు. కాబట్టి కొలస్సీ నాలుగులో రెండులో ప్రార్థన నిలకడగా ఉండండి, క్రీస్తు మర్మం బయలుపరుస్తుంది, ద్వారం తెరవబడాలి అన్నాడు అక్కడ. మరి మన ఉద్యోగ స్థలాల్లో, మనం ఉండే ప్రాంతాల్లో మనం సాక్ష్యం ఇచ్చే రీతిగా ఉండాలి. ముందున్న వాటికే వేగిరపడుతూ ప్రార్థనలో సిద్ధపడాలి. రాకడ కొరకు సిద్ధపడి సిద్ధంలో నూనె పెట్టుకుని సిద్ధపడాలి. మరి మంచిగా మన అవకాశాలు వినియోగించుకోవాలి. మరి ప్రభు సన్నిధిలో గడిపే అవకాశం కోసం చూస్తూ పనులు ప్రారంభించుకోవాలి. చీకట్లో మనం ఉన్నప్పుడు ఒక దీ చిన్న దీపం మనం వెలిగించుకుని కాంతి పెట్టుకుంటాం. అట్లాగే మన ఆత్మ దీపాన్ని వెలిగించుకోవాలి, ఆర్పకూడదు. ఆందోళనకు దూరంగా బ్రతకాలి. మన జీవితాలు స్వల్పమైన జీవితాలు. మన సామెతలు నరుని ఆత్మ దేవుడిచ్చిన దీపము అది ఎప్పుడు మనకు వెలుగుతూనే ఉండాలి. ఇంటి దీప నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకు పదిల పరిచితి, ఆరిపోయినా నా వెలుగు దీపము వెలిగించుము నీ ప్రేమతో. నిజంగా వెలిగించు ప్రభువా, ప్రేమతో నా దీపాన్ని మనం ఈ కొత్త సంవత్సరంలో వాడుకుందాం. చీకటి అది ఆరిపోనివ్వద్దండి. ఎప్పటికప్పుడు పరిశుద్ధాత్మ నూనెను ప్రార్థన ద్వారా పోసుకుని దీపాన్ని కాంతివంతంగా వెలిగి అనేకులకు దారి చూపించే రీతిగా మనం మన సత్క్రియలు కూడా వెలుగుగా ఉండటానికి చూసుకుందాం. మార్త కూడా ఆత్మదీపం ముందుగా వెలిగించుకోకుండా చింత ఆందోళనతో నలిగిపోయింది. ప్రవర్తన వల్ల మనం సాక్ష్యం ఇవ్వాలి, మంచి చేస్తూ వెళ్ళాలి. దేవుడు మంచి దేవుడు, దేవుడు గుర్తించుకోవాలి, గుర్తించబడే అనుభవంలో మనం ఉండాలి. మరి ప్రభు మనకి తోడుగా ఎప్పుడు ఉండి నడిపిస్తూనే ఉంటాడు, మంచి ఆలోచనలు ఇస్తూనే ఉంటాడు. త్వరపడటం వల్ల విచారాలు వస్తాయి మనుషులకు, కాబట్టి తొందరపాటు పనికిరాదు. మనం అన్నిటి కూడా రాజ్యాన్ని వెతకటం ఉండాలి, సిద్ధపాటులో గోల్స్తో ఉండాలి, ఒక మంచి క్రమంలో ఉండాలి. మరి బయట నీ పని, చక్కటి మాట ఉందండి, బయట నీ పని చక్కబెట్టుకో, పొలంలో సిద్ధపరచుకో, ఇల్లు కట్టుకో. అయితే భావోద్రేకాలు కూడా మనం మన గాయాలు, బాధలు, సమస్యలు ప్రభువుకు అప్పగించుకోవాలి. చింత కాలుస్తుంది, బతుకుందా కానీ అది గమనించుకోవాలి. గతాన్ని మర్చిపోవాలని చెప్పుకున్నాం, మేలు చేయాలి, మరి క్షమించుకోవాలి, హృదయంలో కపటం ఉంచుకోకూడదు, పాపాలన్నీ ఒప్పుకోవాలి. గొప్ప దేవుడు, మరి ఎక్కువ ఆయాసము, మరి దేవుడు మనకి పాపాలన్నీ కూడా ఆయన వీపు వెనకేసేస్తాడు, సముద్ర అగాధంలో పడేస్తాడు, మళ్ళీ జ్ఞాపకం ఉంచుకోడు కదా. అతిక్రమలు దాచిపెట్టేవాడు వ్యర్థుడు, ఒప్పుకొని విడిచిపెట్టేవాడు అదే కనికరం పొందుతాడు. కృతజ్ఞతాభావంతో దేవుళ్ళ సన్నిధికి రావాలి, స్తుతించుకోవాలి, ఎక్కువగా స్తుతితో ఉండాలి. కీర్తన యాభై ఇరవై మూడు, స్తుతి యాగం అర్పించే వానికి మార్గము సిద్ధపడును. మనకి కొత్త సంవత్సరంలో మార్గం రావాలంటే స్తుతి యాగం అర్పించాలి, స్తుతి చేసుకోవాలి. ఏ సమయం అనగా అవసరం అనగా మన నోటిలో స్తుతి ఉండాలి. ఒక అబ్బాయి, నేను సాక్ష్యం రాశాను, ఆ ఇరవై మంది మగాళ్ళ మధ్య ఇంట్లో ఇబ్బందిగా ఉంటే అక్కడ పనిచేయడానికి విశ్వాసగా ఉన్న అమ్మాయి చేరిందట. చేరిన తర్వాత అందరూ ఎగతాళిగా మాట్లాడటము, ఏంటి పూజ చేయవేంటి, మాకు ఊడ్చిపెట్టవేంటి అని చెప్పేవాడట. నేను ప్రభువుని నమ్ముకున్నాను, ఈ పూజలు చేయను అని చెప్పి ధైర్యంగా ఉండేదట. అయితే వాళ్ళలో ఒక ఒకడు ఈ అమ్మాయిని వెంకర చూపులు చూస్తూ చూస్తూ కింద పడిపోయి ఫిట్స్ లాగా చెయ్యి ఊపుతా భయంకరంగా ప్రవర్తిస్తున్నాడంట. అయ్యేటడికి ఈ అమ్మాయికి తెలిసిపోయిందంట, ఈ అమ్మాయి ఈ వీడిలో దురాత్మ ఉంది అని. తను ఏం చేస్తుంది ఆ టైంలో, దేవుని స్తుతి పాట లోపల పాడుకుంటుందంట, బయటికి పాటలా, లోపలనే స్తోత్రం చెల్లింతుము అట్లా చెప్పుకుంటుంది అన్నమాట. అయ్యేటడికి ఈ ఈ ఆవిడకి తెలిసిపోయింది ఈ అమ్మాయికి, ఈ దురాత్మ నా పాటను విని ఆపు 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 అని అరుస్తుందంట. అంటే అందరికి ఆశ్చర్యపడ్డారంటే, ఏంటి ఈ అమ్మాయిని చూస్తుంది ఆపమంటుంది అంటేని అది హాస్పిటల్ తీసుకెళ్లారట. అక్కడ ఏం లేదంట. బయటికి తీసుకెళ్ళిపోయేటప్పటికి ఆ అమ్మాయి కనపడిపోయేటప్పటికి నార్మల్ అయిపోయాడంట, సర్దుకుని మామూలుగా వచ్చాడట. అప్పుడు తను అనుకుందనమాట, నిజంగా దేవుని స్తుతి సైతాన్ శక్తుల్ని అనేసి చేస్తుంది, ఆ ఆపునిస్తా ఆపే అని బలవంత పెట్టాడు. కానీ నిజంగా ప్రభు బిడ్డలం మనం ఎక్కడున్నా సరే స్తుతితో ఉంటే సైతాన్ శక్తులు, మనల్ని వ్యతిరేకించే శక్తులు అన్నీ కూడా సమసిపోతాయి. కనుక ఈ సంవత్సరం మనం అటువంటి శక్తి గల విశ్వాసంగా ఉందాం. మన ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉంటే శత్రువులు కూడా మారిపోతారు. ఆయన శత్రువులు మిత్రులుగా చేసే దేవుడు. సామెతలు పదహారు పదిహేడు. పరిశుద్ధాత్మకు లోబడదాం, ప్రభు చిత్తానికి లోబడదాం. అవి అన్ని నేను చెప్పిన మెళకువలన్నీ కూడా ఆచరిద్దాం. ప్రభు చిత్తంలో మనం కొత్త సంవత్సరం ఎదుర్కొందాం. ప్రభు కృప మనతో ఉండుగాక. Happy new year. Thank you.